Close your legs. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. చలో 1, 2 back, down, back. చలో 1, up, down, up, down. చలో చలో open your legs. చలో 1, 2, 3, 4. 1, 2, 3, 4. చలో alternate toe touch. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay చలో 1, 2, చలో అప్, 1, చేంజ్. చలో 1, change, change, back, change, change, change. చలో చలో 1, 2, చలో 1, 2, 3, 4. Jump, jump, normal jump. 1, 2, 3, 4. చలో make 2 lines. చలో go. 2, 3, 4, 7, 8, 9, 10, 12, 13, 14, 15, 16, 17, 18, 19. శబాష్ శబాష్ శబాష్. గ్యాప్ రావద్దు. శబాష్, గుడ్. అదే ఫేస్ మెయింటైన్ చేయండి. శబాష్, గుడ్ గుడ్ గుడ్. గ్యాప్ రావద్దు, గ్యాప్ రావద్దు. చలో చలో శబాష్ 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 శబాష్. Good good. Tank position చేయరా, ట్యాంక్ పొజిషన్ జల్దీ. ఇంకా ఇంకా దగ్గర ముందుకు తీసుకురా, ముందుకు తీసుకురా, కాలు ముందుకు తీసుకురా. వి షేప్లో ఉండాలి బాడీ. అది ప్లాంక్ అవుతుంది స్ట్రైట్ ఉంటే. కాకపోతే చూడండి ఈ స్టైల్లో తీయాలి. Okay, this is 1 up. ఓకేనా? 1 అన్నప్పుడు డౌన్, అప్ అన్నప్పుడు అప్ రావాలి. జస్ట్ 10 ఓన్లీ. ఎవరైతే 1 2 3 అన్నప్పుడు పుషప్ పొజిషన్ కిందికి రారో, స్ట్రక్ అవుతారో, మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేపిస్తా. జస్ట్ 10 ఓన్లీ. చలో ఠీకే. చలో 1, Up, 2, up, up, relax. 3, 2, 1. చలో Indian pushup self count 10 only. कैसा ये ऐसा 1 2, ఓకే. చలో self count, self count 10 10 10 నికాలో, నికాలో నికాలో నికాలో. 10 10 10 10 10 10. हाँ, 4 3 2 1. లేపరు ఇంకా ఎంత ఎంత పైకి వస్తే అంత మంచిది. 1 2 3 4 5 6 7 8 9 10. Back forward 1 2, సబాష్. 3 4 5 6 2 3, ఇంకా 4 5. చలో చలో 1 2 3, jump jump, don't stop. 1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 7 6 5 4 3 2 1 1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 7 6 5 4 3 2 1. చల్ 1 2 3 4 5 6 7 8 9 10 10. చలో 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 jump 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 normal jump. చలో 1 2 3 4 5 6 7 8 9 10. చలో 1 2 3 4 5 6 7 8. చలో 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 1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 7 6 5 4 3 2 1 1 2 3 4 5 6 1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 1 2 3 4 5 10. Relax down. ఇలా ఉండండి, లేకపోతే ఇలా హ్యాండ్స్ పెట్టండి, మీ ఇష్టం అది. ఓకే, ఓన్లీ ఫ్రంటిల్ మీదనే. ఓకేనా? Just 10 counts only. Ready? 3 2 1 go. 1 2 3 4 5 6 7 8 9 10. Relax. 10 situps only. ఓకేనా? చేయకపోతే మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేపిస్తా, మళ్ళీ 10 కౌంట్ స్టార్ట్ అవుతుంది.
మీరు రేపు జాబ్ వస్తే ఎట్లుంటుందో తెలుసా? ఇదంతా ఒక బెటాలియన్ అనుకోండి. ఒక బెటాలియన్లో ఒక ఎంతమంది సరే, ఒక 20 members, 30 members, 40 members, 100, 200 ఎంతైనా ఉండొచ్చు. బేసిక్గా ఏం జరుగుతుంది? అందరు చేయాలి. ఏది వర్కౌట్ చేసినా, లేకపోతే రూమ్లో రూమ్ సాఫ్ క్లీన్ లేకున్నా, క్లాస్కి టైంకి రాకున్నా, వాళ్ళు ఫాలో పెట్టినప్పుడు ఏది చేయకున్నా కూడా అందరు ఏం చేస్తారు? ఎవడో ఒకడు మిస్టేక్ చేస్తాడు దాంట్లో. ఠీకే, ఒకడు మిస్టేక్ చేస్తే అందరికీ పనిష్మెంట్ అవుతుంది, అందరికీ, పూరా బెటాలియన్. మిస్టేక్ చేయాలి అని అంటే ఉత్సాహపడాలి, అక్కడికి తీసుకొస్తారు మనల్ని. That's called discipline. నేను ఒక్కడినే చేస్తాను ఏమవుతుందిలే అని అనుకుంటే నీ ఒక్కడు వల్ల థ్రెడ్డింగ్ రావచ్చు తర్వాత. అర్థమైందా? కాబట్టి మిస్టేక్ అనేది చేయకూడదు. అందుకనే టైం టు టైం క్లాస్కి రమ్మని చెప్తాను. టైం టైం గ్రౌండ్కి రావాలి, టైం టు టైం స్టడీ అవర్కి రావాలి. అగైన్ అండ్ అగైన్ అగైన్ చెప్తున్నాను, మళ్ళీ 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 చెప్తున్నాను. కొంతమంది రిసీవ్ చేసుకునేటోళ్ళు రిసీవ్ చేసుకుంటారు. మీరు ఎక్కడెక్కడ నుంచో అప్పులో సప్పులో చేసి దూరం నుంచి వచ్చిన వాళ్ళు జాబ్ మిస్ చేయబాకండి. పక్కనోడు రావట్లేదనో, ఇవాళ బయట తిరగడానికి పోదామని చెప్పి నేను ఏదో ఒకటి ఇట్లాంటి వ్యవహారాలు పెట్టుకోబాకండి, దయచేసి నేను చెప్తున్నాను. ఎప్పుడు ఇది ఏ నెల? ఏప్రిల్. ఠీకే, నెక్స్ట్ మంత్, ఆ తర్వాత అయిపోయాయి. కళ్ళు మూసి తెరిసేలోపు ఎగ్జామ్ వచ్చేస్తుంది, మనకేమీ రాదు. స్టడీ అవర్ పెట్టిస్తున్నా, అవసరమైతే ఇంకోసారిని, ఇప్పుడు పెరిగారు కాబట్టి ఇంకోసారిని స్టడీ అవర్కి తెప్పిస్తా. డౌట్ ఉంటే అడిగి మరీ నేర్చుకోండి, చదవండి, చదువును అలవాటు చేసుకోండి. ఫోన్లు 4 రోజులు బంద్ చేయండి. You are not kids. రోజు ఒకసారి ఫోన్ లాక్కోవడానికి చాలా అసహ్యంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేకపోతే మాత్రం కష్టం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ జాబ్ కొట్టేది ఎవడో ఉండడు, ఇగో మీ మధ్యలోనే ఉంటాడు. రేపు ఫైనల్ రిజల్ట్ వచ్చినప్పుడు మొహం ఇట్టు ఉండదు. ఇప్పుడు చేసే ఎంజాయ్ అప్పుడు అనిపిస్తుంది ఇంకొంచెం కష్టపడి ఉంటే బాగుండేదిరా అని చెప్పేసి, సార్ చెప్పింది విని ఉంటే బాగుండేది అని చెప్పేసి. అకాడమీలో జాయిన్ అయిన వాళ్ళకి అందరికీ జాబులు ఎందుకు రావనంటే అందరు చెప్పింది మేము వినరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతంత దూరం నుంచి ఎందుకు వస్తారో కూడా తెలియదు. వింటే అందరు బాగుపడతారు, కానీ అందరు వినరు కదా. అందరూ ఒకటే 6 o'clock కల్లా గ్రౌండ్కి వస్తే బాగానే ఉంటుంది, కానీ 6 o'clock గ్రౌండ్కి రారుగా. 10 o'clock కల్లా క్లాస్కి వస్తే బాగుంటుంది, 10 o'clock కల్లా రారుగా. ఏదో ఒక సమాధానాలు. రేపు ఎగ్జామ్ పోయినప్పుడు కూడా ఏదో ఒక సమాధానాలు, ఆ మిస్టేక్ జరిగిందని, ఈ మిస్టేక్ జరిగిందని, అంతే. కారణాలు చెప్పుకుంటూ కూర్చుంటే ఒక అర మార్క్ అయినా కలుస్తుందా? కలవది. ఇప్పుడు ఆర్మీ జాబ్ కూడా ఎట్లా అయిందంటే హై స్కోర్ రావాలి. ఏ బోర్డు కొట్టా బి బోర్డు కొట్టా అని మ్యాటర్ కాదు. ఇక్కడ ఎగ్జామినేషన్లో మీకు మంచి స్కోర్ వస్తేనే జాబ్ అనేది వస్తుంది. దయచేసి నేను చెప్తున్నా, మళ్ళీ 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 చెప్తున్నా, ఇది రోజు రిపీట్ చేస్తా, మీ లక్ష్యాన్ని మిమ్మల్ని గుర్తు చేస్తా. కానీ వచ్చిన పని మాత్రమే చూడండి, దానికి మాత్రమే డెడికేట్ అవ్వండి. జస్ట్ కళ్ళు మూసి తెరిచేలోపు 2 మంత్స్ అయిపోతాయి అంతే. ఎస్, అఫ్ కోర్స్ అన్నీ మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు, ఉండదు. ఇంట్లో తిని బజార్ల మట్టి తిరిగిన రోజులు, ఫ్రెండ్స్ అమ్మటి తిరిగిన రోజులు బాగానే ఉంటుంది. అప్పుడు వచ్చే బాధలు ఏంటో తెలుసా? తిన్నది అరగదు. అప్పుడు టైం ఏమో చాలా లేట్గా గడుస్తూ ఉంటుంది. ఏంట్రా బోర్ కొడుతుంది, టైం ఏంది ఇంత లేట్. ఎప్పుడైతే మనం సక్సెస్ కోసం ఈ స్టార్ట్ చేస్తామో, వర్క్ చేయడం స్టార్ట్ చేస్తామో, మనీ ప్రాబ్లం వస్తుంది, ఫ్యామిలీ ప్రాబ్లం వస్తుంది, ఫుడ్ ప్రాబ్లం వస్తుంది, బెడ్ ప్రాబ్లం వస్తుంది, ఎక్కడ లేని ప్రాబ్లంలు అన్నీ వస్తాయి. ఏది స్టార్ట్ చేయనప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు ఏది రాదు. అర్థమైందా? కాబట్టి కొంచెం జాగ్రత్త. ఇవన్నీ దాటుకుంటూ వెళ్తేనే మీరు అనుకున్న లక్ష్యం చేరుతారు, లేకపోతే మాత్రం ఇంతే. చలో చలో చలో, 10 కౌంట్స్ ఓన్లీ. చలో, 1 down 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 down, up, 2 up, 3 up and down, down down down, all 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 all. చలో చలో, 1 2 3 10. Relax relax. 1. చలో, right leg front, right leg front, right leg front. చలో చలో, 1 up, 2 8 up, 9 up, 10 up. Change. So this is 1, this is 2, this is 3. Okay, first ఇలా ఫస్ట్ ఇది right leg down, change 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 change.